చంద్రశేఖర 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 రక్షమా చంద్రశేఖర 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 పాహిమా. ఒరే కేశవ, ఓరి వీడి సంపదగా కేశవ, అయ్యయ్యయ్యో, ఓరి పడుతే కేశవ, ఓరి ఓరి అపరాక్షమ వెధవ, ఏమిట్రా అలా గుద్దేమిట్రా వెధవని?
బండలో దారి కట్టు నిలవకపోతే పక్కన సావచ్చుగా అంటున్నారండి గ్రామ పెద్దలంతా.
ఓరే ఎవరో అంటున్నారా వెధవ? అంతేనా నీవు నన్ను అంటున్నావురా?
గురువు గారండి,
చెప్పు నాయనా.
తమరు నన్ను మీకంటే పెద్దవాడిని చేయాలని, నాకేదో కాస్త విద్య బోధించాలని మీరు నా కోసం తాపత్రయపడుతుండగా మిమ్మల్ని నేను అనగలిగినండి.
పడుతున్నా. అవును నాయన, అవును నాయన. అను ఆయన పైకను కానీ లోపడేదో అనుకుంటూనే ఉంటావు నాయనా నీవు.
వాళ్ళు వాళ్ళు అన్నది వింటున్నానన్నమాట అండి. ఆ సుబ్రహ్మణ్య శాస్త్రి గారు లేడండి, ఆయన పోలేదండి.
ఏ పోయారట్రా ఆయన? మరి ఏమిట్రా
మీ గురువు గారికి తద్దినం ఎప్పుడు రా అని అడుగుతున్నాడు.
ఏమిట్రా వెధవ, నాకు తద్దినమేమిట్రా వెధవని? వెధవ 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 ఒప్పీనుగా తద్దినమేమిటి ఏమిటో తెలుసా నీకు? వెధవ అపరాక్షమ వెధవ. తద్దినం పోయిన వాడికి సంవత్సరానికి ఒకసారి తద్దినం పెడతారు నాయన వెధవని.
అలాగా అండి?
అవును నాయన.
మరి ఆడు ఎందుకు అన్నాడండి అలాగా?
ఎవడవాడు?
మన సుబ్రహ్మణ్య శాస్త్రి గారండి.
కేశవ, సుబ్రహ్మణ్య శంకర శాస్త్రి ఇల్లు ఎక్కడా?
వాడి ఇల్లు ఎక్కడండి? వాడి ఇల్లు ఎక్కడండి?
ఒరే నేనేమంటున్నాను, నీవేమంటున్నా వెధవా?
మీరేమంటున్నారండి?
నేనంటున్నాను వీర వెంకట సుబ్రహ్మణ్య శంకర శాస్త్రి ఇల్లు ఎక్కడా?
అదేనండి, ఆ వీర వెంకట సూర్య సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఇల్లు ఎక్కడు?
ఒరే అపరాక్షమ వెధవా, బడుద్ధాయ వెధవా, నేను అంటున్నది వీర వెంకట సుబ్రహ్మణ్య శంకర శాస్త్రి ఇల్లు ఎక్కడం కాదు నాయన, ఆయన ఇల్లు ఎక్కడ ఉన్నది అని అడుగుతున్నాను.
గురువు గారు, ఆ సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఇల్లు ఎక్కడు అంటున్నాను.
ఓ ఒరే అమాయక వెధవా, నేను ఇల్లు ఎక్కడం కాదని నేను చెప్పినది నువ్వు సావధానంగా అర్థం చేసుకుని సావు వెధవని. వీర వెంకట సుబ్రహ్మణ్య శంకర శాస్త్రి లేడు, ఆయన ఇల్లు ఎక్కడున్నది అని అడుగుతున్నాను రే.
ఓహో, వాడు ఉండే నివాసం ఎక్కడున్నది అని అడుగుతున్నారా?
వాసం కాదు నివాసం.
ఆ మొక్క ముందు చెప్పి చావచ్చు కదండి. అలా కాదండి, మరి నన్ను చావమన్నారు కదా, మరి నా వెనక మీరు రావాలి కదండి.
అలాగే శిక్ష వెధవనే, ముందు వెనక అనేది ఏమీ లేదు వెధవ. చెప్పు, ఆయన ఇల్లు ఎక్కడుంది చెప్పు నాయనా.
మనం ఎలా పోతే ఏముందండి?
ఓహో, ఎలా పోతే ఒక సందు ఉంటుంది నాయన.
సొందు ఉంది కదండి.
ఉంది నాయన,
సొందు పక్కన ఒక పెద్ద కోనేరు ఉంది కదండి.
ఉంది నాయన, కోనేరు ఉంది,
ఆ కోనేరు గొట్టు మీద ఒక పెద్ద భవనం ఉంది కదండి.
భవనం. ఓహో ఉంది నాయన, ఉంది ఉంది.
ఆ భవనం కింద ఉన్న ఏతాకులు గుడిసే వాడిదండి.
ఏమిటి భవనం కింద ఈతాకులు గుడిస?
అవునండి,
ఏంటి వీర వెంకట సుబ్రహ్మణ్య శంకర శాస్త్రి ఆయన ఈతాకులు ఇల్ల?
ఆ
ఏమిట్రా నువ్వు అంటున్నది? అది యథార్థమేనంటావా?
నిజమేనండి. వాడు నాకు మనం వస్తుంటే ఒక పెద్ద గోపురం ఉంది కదండి.
ఉంది నాయన.
ఆ గోపురం పైన కొన్ని పక్షులు ఎగురుతూ ఉంటే వాటిని నాకు చూపి అవి ఏం చేస్తున్నాయిరా అని అడిగాడండి.
కొన్ని పక్షులు ఎగురుతుంటున్నాయన. మరి నీవేం చెప్పావు?
నేనేం చెప్పానండి, నేను మా గురువు గారిని అడిగి చెప్తానన్నానండి.
నన్ను అడుగుతానా? మరి నేను నేను ఇప్పుడే
అవి అక్కడ ఉన్న ఏంటండి పక్షులు అవి?
అవి ఓహో అవి రకరకాల పక్షుల్లో పౌరాలు నాయన, పౌరాలు పౌరాలు నాయన.
పావురాలండి. వాటిని చూపి నన్ను అడిగాడు కదండి వాడు, ఒరే కేశవ అందులో ఆడదేది మగదేది అని అడిగాడండి.
అడిగాడా? ఒరే కేశవ, మరి నువ్వేం చెప్పావు?
అడిగాడండి. తమరు బోధించిన విద్య అంతా పోగు చేసి నా తెలివితేటలన్నీ రంగరించి
పోగు చేసి నా శిష్యుడు అనిపించుకున్నాను.
శ్రీ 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 కాలకౌశిక శాస్త్రి గారు ప్రియశిష్యునిగా మరి నీకు పేరు తేవాలి కదండి.
బ్రహ్మాండం, బాగా చేస్తున్నాను.
మరి నేనేం చెప్పానండి?
నేను ఏం చెప్పాను ఆయన?
ఒరే ఎదవా,
చంపేస్తా వెధవా. ఏమిట్రా నన్ను ఎదవంటాడు? ఏమిట్రా? ఎవరిని వెధ? ఎవరే వెధవని నన్ను కాదు చూపి తప్పు నాయన.
ఎంత అపరాధం అండి!
ఒరే వెధవాన్ని నన్ను చూపకూడదు నాయన
గురువు గారిని ఎదవా అన్నవాడు ఉన్నాడా అండి?
అంటున్నావు కదా నాయన ఇప్పుడు.
మిమ్మల్ని ఎదవా అని నేను అంటానా అండి?
వద్దు నాయన, సరే చెప్పు నాయన. యధవాన్ని పదే పదే సార్లు వెధవాని అక్కర్లేదు నాయన.
మిమ్మల్ని ఎదవా అని నేను ఎప్పుడు అన్నాండి?
వద్దు నాయన, నువ్వు అనొద్దు కానీ నువ్వు చెప్పు నాయన.
గురువుగారు మీరు నన్ను పదే పదే అలాగ అంటున్నారండి.
ఏమంటున్నా?
నేను మిమ్మల్ని ఎప్పుడన్నా ఎదవా అన్నాను?
కానీ అపరాజ్య వెధవ దౌడు కాకి మదవా ఎవరి అప ఏమిట్రా వెధవా నేను? వద్దురా వద్దు నాయన
ఇప్పుడు అలా కాదండి, నన్ను పదిసార్లు మీరు అలా అన్నారు కదండి.
అన్నాను నాయన.
నేను ఎప్పుడన్నా ఎదవా అని మిమ్మల్ని
తప్పు అయిపోయింది నాయన, తప్పు అయిపోయింది. నిన్ను అనను, నువ్వు నన్ను అనొద్దు.
నేను ఎప్పుడు అనలేదు కదండి.
మీరు ఎప్పుడు అనలేదు, ఇప్పుడు అంటున్నావు.
అయినా ఎప్పుడన్నా అన్నా ఎక్కడో అన్నానేమో కానీ పది మందిలో మిమ్మల్ని ఎదవా
ఒరే ఒరే వెధవా, ఒరే అప్రాచ్య వెధవా, జవుడు కాక మొహం వెధవా, నేను అట్ట అనలేదు నాయన.
నేను అనలేదు కదండి.
మీరు అనొద్దు, నేను అనొద్దు.
అందులో ఆ పైనున్నదేమో ఆడపావురము, కింద ఉన్నదేమో మగ పావురము అని చెప్పానండి.
ఒరే ఇంతటి వరకు వాదించి వాదించి బోధించి బోధించి శ్రీ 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 గౌరవనీయులైన కాలకౌశిక శాస్త్రి శిష్యుండవని నీవు పైనున్నది ఆడది, కిందన్నది మగది అని చెప్పా.
అవునండి.
ఏదవ ఆ ఘోరించలేకపోయా వేధవని వేధవని ఏ ఏ విధంగా చెప్పే వెధవ వేధవని తిండి పోతే వెధవ, పైన ఉన్నది ఆడది కింద ఉన్నదని ఏ విధంగా చెప్పేవరా వెధవని.
మరి మీకు తెలిసిందేదో చెప్పండి.
ఒరేవ్, అవి రెండు పావురములు, ఒక మగ పావురము ఒక ఆడ పావురము ప్రేమించుకుని వివాహ బంధం ఏర్పరచుకుని ఆడ మగధాని సహాయార్థం ఆడది గుడ్లు పెడుతుంది నాయన.
సరే సరే అండి, గుడ్లు పెట్టడం అంటే ఉంచండి, పైనున్నది ఆడది కాదా అండి?
ఎలా అవుతుంది?
మరి మనం అంగడి వీధంతా తిరిగి ఇంటికి వెళ్ళి వెళుతుండగానే మీరు ఎక్కడ పడుకుంటారండి?
ఓహో అదానైనా.
అవునండి,
ఒరేవు కేశవ, నేను అంగడికి తిరిగి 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 కాస్త నాకు నడువు నొప్పిగా ఉండి నేను కింద పరుంటుంటాను, అమ్మగారు పైన మంచం మీద పడి ఉంటుంది నాయన.
అంతే కదండి.
అవును నాయన.
అప్పుడు అమ్మగారు పైన, మీరు కింద. ఏ మీరు మగవారు కాదా?
ఏమో సందేహమా ఏమి?
మరి అక్కడ ఆడపావురము పైన ఉండకూడదని మీరు అంటున్నారు కదండి.
నేను నేను అలా అనలేదు నాయన. నేను ఈ విధంగా ఎలాగంటున్నాను కానీ పైన అది ఉండనక్కర్లేదు అంటున్నాను.
అయితే అందులో గుడ్లు ఏది పడుతుందండి?
ఆడది పెడుతుంది, ఆడదే పెడుతుంది, ఆడది ఏదైనా గుడ్లు పెడుతుంది కదా.
ఆడదే పెట్టాలండి. ఆడది ఏదైనా గుడ్లు పెట్టవలసిందే. అదండి గురువు గారు, నాదొక చిన్న సందేహం అండి.
ఏమిట్రే ఈ ఈ కాలకౌశల శాస్త్ర దగ్గర సందేహాలు ఏమి పనిచేయవు. అసలు ఉన్న విషయం ఏంటి చెప్పి వెధవ వెధవ పెనుగు చెప్తాను నాయన.
నేను అడిగింది మొత్తం చెప్తారు కదండి. మీరు చూస్తే ఆడది ఏదైనా గుడ్లు పెట్టవలసిందే,
అవును అవును, సందేహమా ఏమి?
ఆడది ఏదైనా గుడ్లు పెట్టవలసిందే.
పెడుతుంది.
గురువుగారు, ఆడది ఏదైనా గుడ్లు పెట్టాలన్నప్పుడు మరి మా అమ్మగారు ఎప్పుడు పెడతారండి గుడ్లు?
ఒరే కేశవ, నేను అన్నది మానవ జాతిలో ఆడజాతి గుడ్లు పెట్టుది నాయన.
కదండి.
కాదు నాయన, పక్షి జాతిలో ఆడపక్షి మాత్రమే మగపక్షి సహాయంతో ఆడపక్షి గుడ్లు పెడుతుంది నాయన.
ఓహో అలాగండి.
అవును నాయన, మానవులు పెట్టరు నాయన, పెడతాయి నాయన.
అంటే మానవులు పెట్టరు, పక్షులు మాత్రమే పెడతాయి. సరే అండి.
సరే కేశవ, నేను నీకు ఎన్ని రకాలుగా ఇంటి దగ్గర చెప్పిన పాఠాలు అప్పచెప్పుకోవడం నాకు కుదరటం లేదు.
అవునండి,
ఏదో అంగడికి వెళుతున్నాం, మార్గ మధ్యంలో కాస్త సమయం ఏర్పడినది కనుకన నీకు నిన్న చెప్పిన పాఠం వచ్చిందంటే
నిన్న చెప్పిన పాఠం నాకు మొన్ననే వచ్చేసింది గురువుగారు.
మొన్న వచ్చేసిందా? మరి మొన్న చెప్పిన పాఠం
అది రేపో ఎప్పుడో వస్తూ ఉంటుందండి.
సరే ఏదో తగులుతుంది కదా. నేను చెప్పిన పాఠాల్లో ఏదో ఒక్క ఒక్క పాఠం అప్పు చెప్పునైనా అప్పు చెప్పునైనా
గురువుగారు ఉప్పు కప్పురమ్ము చెప్పమంటారు.
ఉప్పు కప్పురము చెప్పునైనా.
కప్పురమ్ము గురుగారు, ఉప్పు కప్పురంబు, ఉప్పు కప్పురంబు కప్ప పాలకండు,
అవును నాయన.
కప్ప పాలక.
ఒరే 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 ఒరే, భాష తేడా వస్తుంది కదవా.
ఏమన్నానండి
ఉప్పు కప్పు రంగు నొక్క పోలిక నుండు.
అంటే?
నాయన ఉప్పు కప్పు రంగు కప్ప పోలిక కాదు నాయన, ఒక్క ఒక్క పోలిక నుండు అది చెప్పు నాయన.
ఒక్కంటే ఒక్కంటే మీరు తాంబూలంలో వేసుకుంటారు.
ఒకటి అది కాదు కదా నాయన, ఉప్పును కప్పు రంగు రెండూ తెల్లగానే ఉంటాయి నాయన. అంచి అంచుకుని దాన్ని ఒకే పోలికగా మారుస్తారు నాయన.
ఓహో, ఉప్పు కర్పూరం ఒకేలా ఉండట చేత ఉప్పు కర్పూరంబు ఒక పాలకనుడు.
అవును నాయన, అవును నాయన, అవునవును.
చూడ చూడ రుసులు,
చూడ చూడ రుచులు
చూడ చూడ రుసులు ఆరు రుసులు
చూడ చూడ రుచులు ఆరు రుచులు కాదురా, చూడ చూడ రుచులు జాడ వేరు నాయన.
మీరు ప్రతిదీ నాకు అడ్డంగానే చెప్తున్నారండి.
నేను అర్థం కాదు, ఉన్నది చెప్తున్నాను నాయన.
మనం తినేవి ఏమి రుచులండి? ఆరు రుచులే కదా.
ఆరు రుచులు ఉంటే ఉండవచ్చు.
మరి ఇక్కడ చెప్తే కాదంటారండి.
ఒరే వెధవా, ఉప్పు కప్పురముని తింటే ఆ రుచి వేరు, ఈ రుచి వేరు.
ఓహో సరే అండి, మీరు చెప్పినట్టే చేస్తానండి.
అవి రెండు రుచులు. అలాగే నాయన.
పుణ్య పురుషులందు పుణ్య పురుషులందు పెసర పునుకులేనయా.
పుణ్య పురుషులందు పెసర పునుకులు వేరయ్యా.
అవునండి
ఓరి నీ మొఖం తగలయ్యా, ఓరి వేధవ వేధవ వేధవ. పుణ్య పురుషులు పెసర పునుకులేంట్రా వేధవని. పుణ్య పురుషులందు జాడ వేరయ్యా నన్ను వేధని.
గురువుగారు, సరే నాకు చెప్పగా చెప్పగా మీరు మరిచెదరేమో. ఆ పుణ్య పురుషులందు పురుషులు వేరయా.
ఏ పురుషులు వేరే ఏ విధంగా చెప్తున్నావు నాయన? పురుషులు వేరేంట్రా వేధవని. పుణ్య పురుషులందరూ జాడ వేరయ్యా అని చెప్పండి వేధవని.
ఓహో, వాళ్ళ జాడలు వేరయ్యా.
వాళ్ళ జాడలు వేరు చెప్పును ఆయన.
యశ్వదాభిరామ యసకేసి తోమ.
వేధవ విశ్వదాభిరామ ఎసకేసి థామ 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 కాదు వేధవని వేధవ. మా దగ్గరికి వెళ్ళు. విశ్వధాభిరామ వినురవేమ అంటే ఈ విశ్వములో ఉన్నటువంటి ప్రజలు, పక్షులు, జంతులు, జానలు వినురవేమ, అందరూ వినండి అయ్యా అని దీనికి చెప్పే భావం వేధవ.
అదండి.
అది నాయన,
అయితే మీరు నాకు అలా చెప్పారా?
నేను ఎలాగే చెప్తాను నాయన.
నాకు ఎలా వినపడింది అన్నమాట.
ఎలాగే వినిపింది. సరే, నీకు ఏ ఇప్పుడు చెప్పావు కదా, నీకేమన్నా ఎక్కాలు వచ్చినాయి ఎట్రా ఎక్కాలు?
ఎవరి మీదకి ఎక్కాలో చెప్పండి, ఇప్పుడే ఎక్కుతాను.
ఇట్రా ఇట్రా నాయన. నేను ఎక్కాలంటే ఎవరి మీదకి ఎక్కడం కాదు నాయన. అంకెల్లోనూ గుణకారాల్లోనూ భాగాల్లోనూ ఎక్కాలనే ఉంటాయి.
ఓహో, అవన్నీ గురువుగారు మీరు నాకు ఎన్ని చెప్పినప్పటికైనా నేను ఒకే ఒక ఎక్కువ నేర్చుకున్నానండి.
అవి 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 నాయన. అవును నాయన. ఏమిటది?
అది ఒక తొమ్మిది ఎక్కమండి.
ఒక తొమ్మిది. అదే చెప్పు.
అన్నిటికీ శుభప్రదంగా ఉంటుందని తొమ్మిది ఎక్కువ నేర్చుకున్నాను అన్నమాట.
తొమ్మిది తొమ్మిది బాగా ఆఖరి.
దానికి మంచి రాగం కూడా సంగీతంలో మీకు వినిపిస్తానండి.
చెప్పు నాయన.
ఒక తొమ్మిది తొమ్మిదే
అవును నాయన, ఒక తొమ్మిది తొమ్మిది.
గురుగారు, ఒక తొమ్మిది తొమ్మిదే,
అవును నాయన, అవును నాయన, అవును.
రెండు తొమ్మిదులు కూడా తొమ్మిదే.
మూడు తొమ్మిదిలు కూడా తొమ్మిదే,
కేశవా
నాలుగు తొమ్మిదిలైనా
ఏమిటా
నాలుగు తొమ్మిదిలైనా తొమ్మిదే, ఎన్ని తొమ్మిదిలైనా తొమ్మిదే.
కేశవా,
గురువుగారు
నేను చెప్పినది అది కాదు నాయన.
మరండి
ఒక తొమ్మిది తొమ్మిది రెండు తొమ్మిదిలు పద్దెనిమిది.
తొమ్మిదే కదండి. అయ్యయ్యో
చెప్పు, ఒక తొమ్మిది తొమ్మిది
గురువుగారు, రెండు తొమ్మిదిలు ఎంతండి?
పద్దెనిమిది నాయన.
పద్దెనిమిది ఎలా ఉంటుందండి?
ఒకటి ఎనిమిది.
మరి ఒకటి ఎనిమిది కలిపితే
ఓహో, తొమ్మిది నాయన,
అంతే కదండి.
తొమ్మిది నాయన.
మూడు తొమ్మిదిలు ఎంతండి?
ఇరవై ఏడు,
ఇరవై ఏడు ఎలా ఉంటుందండి?
రెండు ఏడు.
మరి ఆ రెండు ఏడు కలిపితే
ఓహో, అదా నాయనా నువ్వు అంటే నీవు అలాగ అడ్డంగా కొడుతున్నావా అడ్డగాడిదని? అలా అడ్డంగా అడ్డంగా కొడితే ఏదైనా తొమ్మిది వస్తుంది నాయన.
అదండి.
సరే సరే నాయనా,
తమరు తెలివితేటలన్నీ పోజేస్తే వచ్చిన ఎక్కమన్న మాట ఇవి.
సరే కానీ నాయనా, నీకు నేను ఒక శ్లోకం చెప్తాను నాయన.
చెప్పండి.
మూషుకోత్తమా
నాది మూసుకో
ఒరే ఒరే కేశవా, నేను మూసుకోత్తమా అంటే నిన్ను మూసుకోమనటం లేదురా. మూసుకోత్తమా అంటే ఎలుక.
ఎందుకా అండి? ఆహా
సరే గాని ఒరే కేశవా, ఒరే కేశవా, నేను నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, మనం ఇలా వీధంలో వెడుతుంటే అదిగో అలా అలా ఎదురొస్తున్నారు చూసావా?
గురువుగారు గురువుగారు
అదిగో ఆ ముందు వస్తున్నది ఎవరు, వెనకొస్తున్నది ఎవరు, నాకేమీ సరిగ్గా ఆరి చెప్పటం లేదన్నా. నాకు నాకు అరవై సంవత్సరములు వచ్చినవి,
వాళ్ళు మీకు తెలియదండి? వాళ్ళు మీకు కనిపించడం లేదండి?
నాకు సరిగ్గా ఆని చెప్పటం లేదు నాయన.
గురువుగారు, ఆ ముందొచ్చుతున్నది ఇద్దరు, ఆ ముందొచ్చేది ఇద్దరు ఎవరో నేను ఎప్పుడు చూడలేదు కానండి, ఆ వెనకాల వచ్చే వాళ్ళు మాత్రం నాకు తెలదండి,
ముందు వస్తున్నది ఎవరో వెనకాల చిన్నది అస్సలు తెలియదు నాయన.
తెలియదండి.
సరే కానీ నాయన, ఇదిగో నీకు అంగడికి వెళ్ళేటప్పుడు అమ్మగారు ఏమన్నా కూర నీకేమన్నా వచ్చినట్ట నీకు?
కూరగాయలు కొందమ్మన్నారండి.
నీకేమన్నా సున్నా ఎక్కాలి కానీ ఏమన్నా వచ్చానా?
అయ్యో ఎందుకండి, మనం ఇంటికాడ చక్కగా చెప్పుకుందారండి.
ఏ వద్దంటారా? వద్దా?
కాయ కాయగూరలు కొనమన్నారండి.
సరే, కాయగూరలు తెమ్మన్నారు కదా, అమ్మగారు అంగడికి వెళ్ళేటప్పుడు ఏమికేమి కాయగూరలు తెమ్మన్నారు ఒకసారి చెప్పు నాయన.
నిలువు నామాలు కాయలండి.
నిలువు నామాల కాయలా?
మీ అంత పొడుగు పొడువున నామాలు ఉంటాయి కదండి.
ఓహో అదా నాయన, అవి పొట్లకాయలు.
ఆ కాయలు తెమ్మన్నారండి.
సరే సరే, ఆ కాయలు తీసుకురావటం సహజంగానే ఉంటుంది నాయన.
అమ్మగారు ప్రతిరోజు పక్కింట్లో దాస్తారు చూడండి.
పక్కింట్లో దాసే కాయలా? అవి ఏమి కాయలు రే?
ఇంత పొడుగు ఉంటుందండి, ఇంత లావు ఉంటుందండి, చక్కగా చాలా అందంగా ఉంటుందండి.
అవి ఏమిట్రా అవి?
ఎప్పుడు కింద చెట్టు ఉన్నప్పుడు నిలబడి ఉంటుందండి, అమ్మగారి చేతిలో నిలబడుతుందండి.
ఓహో అవా నాయన, అవి నల్లగా కూడా ఉంటాయి కదా,
మనకి ఎలా కావాలంటే అలా ఉంటాయండి.
అవి వంకాయలు.
ఆ కాయేనండి.
ఆ కాయలు ఆ కాయలు ఆ కాయలు అయితే తప్పనిసరిగా తీసుకురావాలి నాయన.
గురువుగారు, మనం పట్టుకెళ్ళగానే అమ్మగారు ముందుగా ఆ కాయ తీసుకొని లోనెట్టుకుంటారు ఎందుకండి?
ఒరే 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 కేశవ, అమ్మగారు మనం వంకాయలు తీసుకెళ్ళగానే అవేలో ఎందుకు పెట్టుకుంటున్నారంటే, నాకు వంకాయలంటే ప్రాణం, బహు ఇష్టం. నాకు ప్రత్యేకించి పోపు పెట్టి నాకు వేపుడు చేస్తాను ఆయన, అవి నాకే ప్రత్యేకించి వండి పెడుతుంది మా అందుచేత.
అంటే అంటే మీరు వంకాయ మాత్రమే తింటారు,
అవును నాయన, ఇంకేదైనా తింటాను నేను వంకాయ.
ఇంకా ఏ కాయ తినరా?
ఏ కాయ ఏమిటిరా వేధవా, ఏ కూరగాయ ఏదైనా తినొచ్చు వేధవని వేధవని.
ఓహో, కూరగాయ ఏ కాయన్నా తినొచ్చు.
ఆహా, ఏదైనా తింటాను నాయన.
అంటే వంకాయనే తింటానంటే ఆ ఒక్కాయే తింటారేమో అని నేను అనుకుంటున్నానండి.
ఏం కాయ నాయన, వంకాయే కాదు నాయన, ఏదైనా తింటాం, దోసకాయ తింటాం.
సరే,
చెప్పు నాయన.
పొట్టుగా ఉంటుందండి,
పొట్టుగా ఉంటుందా?
పొట్ట పెద్దది ఉంటుందండి,
ఓహో
నెత్తి మీద పిలకుంటుందండి.
ఓ అదే నాయన, అదే కదా, కాస్త తెల్లగా కూడా ఉంటుంది కదా, దాన్ని సొరకాయ అందురు నాయన.
ఏడు సొల్లకాయ.
తప్పు నాయన వెధవా, నేను సొర సొరక సొర సొరకాయ అన్నాను.
నేనేమన్నానండి? నేను అదే అని చచ్చానండి, సొల్లకాయ.
భాష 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 మాత్రం ఈ కాలకౌశిక శాస్త్రి దగ్గర మాత్రం తేడా రాకూడదు వేధవనే. అక్షరపు దోష వేధవా, హక్కుపక్షి వేధవని.
ఇప్పుడు నేను ఏమన్నానండి?
సొరకాయ అదే దాన్ని ఆనభగాయ అందరు, దాన్ని తీసేయి, దాన్ని ఆనభగాయ అందరు వేధవని.
ఆనపకాయ అండి. ఏ ముందే చెప్పొచ్చుగా.
ఆ ముందే తగలెట్టుగా నువ్వు, నీకు సంస్కృతం తెలుసుకోమని సొరకాయ నేను తగలడ్డాను, ఆ ఏడుపు నువ్వేడిచావు.
ఒళ్ళంతా గజ్జికాయలండి.
ఎంత పొడుగుంటుందండి, ఒళ్ళంతా గజ్జానండి.
ఓహో అదే నాయన, దాన్ని దాన్ని కాకరకాయలు అంటారు నాయన, కాకరకాయలు అవి నాయన.
అయ్యండి, అప్పుడు అవి తీసిరమ్మన్నారు కదండి. నీ అమ్మకాయలు,
నీ అమ్మకాయలు కాదు నాయన, నిమ్మకాయలు, నిమ్మకాయ నిమ్మ పండ్లు, నిమ్మ
నీ అమ్మ పళ్ళు,
నీ అమ్మ పండు కాదురా, నిమ్మ పండ్లు, నిమ్మకాయలు
నీ అమ్మకాయలు,
వద్దు నాయన, నిమ్మకాయలు. ఇంకేం తెమ్మన్నారు నాయన?
దానమ్మ పళ్ళు,
దానమ్మ కాదు నాయన, దా నిమ్మకాయలు, దా నిమ్మకాయలు.
దా నిమ్మకాయలు,
ఒరే దా అని ఎడదీయక్కర్లేదు, దా నిమ్మకాయలు రెండు కలుపు వద్దులే, నిమ్మకాయలు దానిమ్మకాయలు తీసుకురమ్మన్నారు.
దానిమ్మకాయలు. గురువు గారికి ఇష్టమైన గోంగూర,
గోంగూర, ఆహా ఆంధ్రమాత, ఆహా బ్రహ్మాండమైన గోంగూర పచ్చడి చేస్తుంది కదా అని.
ఇంకా కనపడగా మంచి చక్కని చక్కని ఆకుకూరలు, మంచి దొండ బెండకాయలు,
ఏమిటవి? దొండకాయలు దొండకాయలే, బెండకాయలు బెండకాయలే కదా అని.
ఇవన్నీ కొనేటప్పుడు ఎక్కడైనా అనువుగా సనువుగా దాసి కనుక దొరికిందనుకోండి, వెంటనే కొని తీసుకొచ్చామన్నారండి.
ఓహో ఒరే కేశవ, దాసిని మాత్రం తప్పనిసరిగా తీసుకువెళ్ళవలెను. ఎందుచేత అమ్మగారు పని పాట చేసుకోలేకపోతుంది, నేను చూడలేకపోతున్నాను. అందుచేత దాసిని ఎక్కడైనా కొనుక్కుంటుడు
అంటే అమ్మగారు ఏ పనికి పని చేస్తలేదండి?
పనికి పని చేస్తారు నాయన, ఆ పని పని చేస్తారు నాయన. నువ్వు పెడా పెడార్థాలు బట్టి తీయొద్దు నాయన, నువ్వేమీ కంగారు పడకు.
ఏ పనికండి? ఏ పని?
ఇదిగో రే కేశవ, కాలాతీత మగుతున్నది కానీ ఇదిగో చేయబట్టు నాయన. ఈ కాసుకి దొండకాయలు, ఈ కాసుకి బెండకాయలు, ఈ కాసుకు తోటకూర, ఈ కాసుకు గోంగూర, ఈ కాసుకు అట్ల ఏంటది పొట్లకాయలు, అవన్నీ తీసుకురా నాయన, తీసుకురా నాయన.
దొండకాయలు, బెండకాయలు కలిసిపోయాయి. మా గురువు గారు కాసులన్నీ కలిసిపోయాయి. ఏ కాసుకి తోటకూరో, ఏ కాసుకి గోవు గోరో, ఏ కాసుకి బెండకాయో, ఏ కాసుకి దొండకాయో తెలియకనే చస్తున్నాను. కాసులన్నీ కలిసిపోయాయి. మా గురువు గారు కాసులన్నీ కలిసిపోయాయి.
ఒరే కేశవ, కాసులన్నీ కలిసిపోయినంత మాత్రాన అలా ఏడవకూడదు నాయన.
మరి ఎలాగండి?
కేశవ, ఏ కాసు ఇచ్చినా దొండకాయలు ఇస్తారు, ఏ కాసు ఇచ్చినా బెండకాయలు ఇస్తారు, ఏ కాసు ఇచ్చినా తోటకూర ఇస్తారు, ఏ కాసు ఇచ్చినా గోంగూర ఇస్తారు నాయన. అందుచేత మనం తొందరగా వెళ్ళి ఈ అంగడి వీధంతా వెళ్ళిపోయి ఎక్కడైనా దాసిని అమ్ముతున్నారేమో మనం ముందుగా తప్పనిసరిగా దాసిని కొనుక్కుని ఇంటికి వెళ్ళిపోదాం నాయన.
పదండి.
హరిని భజింతు దేవా.
దేవ గురుని పూజింపదేవ.
పూజించు దేవా, హరిని పూజించు దేవా. అదిగదిగో వైకుంఠ. అదిగదిగో వైకుంఠ.